మీకు ప్రతిపక్షవాద కూడా ఇవ్వలేదే ప్రతిపక్షవాద లేదే అని ఒక ఇది కూడా లేదా మీకు మిమ్మల్ని ఈ రోజుకే అసహించుకుంటున్నారు ప్రజలు అయ్యో ఎందుకు ఈ పదకొండు సీట్లు ఇచ్చాం జగన్మోహన్ రెడ్డిని పులివెందుల ఎమ్మెల్యేని ఎందుకు చేసాం అసలు పులివెందులో కూడా ఈ జగన్మోహన్ రెడ్డిని ఓడిస్తే అసలు మనకి జగన్మోహన్ రెడ్డి పేడ వదిలేదని పులివేందర్ పులివేందులో రాజీనామా చేసి ప్రజల ముందుకెళ్ళు పులివేంద చంద్రబాబు గారికి ముప్పై ఐదు రోజులైతే ముప్పై ఐదు రోజుల మీద పేరు నాని పెట్టిన పెట్టి తప్పులు మాట్లాడటం అనేది చాలా విడిరంగా ఉంది అసలు పేరు నాని నువ్వు బందరికి ఏం చేసావు చెప్పు బందరు కోర్టు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ ముఖ్యమంత్రి అయితే ఈ పార్టీకి బందర్ పార్టీ పనులు పూర్తి చేసేవాళ్ళు నువ్వు అసలు పేరు నువ్వు ఏం చేసావు నువ్వు అసలు బందరికే నువ్వేం చేయలేకుండా చేయని మనిషివి ఇవాళ జగన్మోహన్ రెడ్డి మాట్లాడమన్నారు పిల్లలన్నీ పారిపోయినాయి నువ్వు గుప్పటింగిలాగా వస్తున్నావు అమరావతి పూర్తి చేస్తాడు చంద్రబాబు గారు దాంట్లో రెండో క్వశ్చనే లేదు పోలవరం పూర్తి చేస్తాడు మచిలీపట్నంలో డెబ్బై వేల కోట్లతో బీపీసీఎల్ రిఫైన రిఫైనరీ తీసుకొస్తున్నాం దాని గురించి మాట్లాడు దాని గురించి మాట్లాడే చెప్పిన ఇక జగన్మోహన్ రెడ్డికి అంత బాకూడ్ నీకే పదవి రాదు ఎందుకు రాదంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి రావడం అనేది కళ ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు మళ్ళీ ముఖ్యమంత్రిని చేయడం అనేది కళ మీరేదో అనుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారికి ఇరవై మూడు సీట్లు వచ్చినాయి కదా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రి అయిపోయాడు కదా అలాగే రేపు మనకు కూడా అవకాశం వస్తుందేమో అని పగటి కళ్ళ కంటున్నారేమో పగటి కళ్ళ కళ్ళలాగే ఉంటాయి చంద్రబాబు నాయుడు అనేది లేజేయండి ఈ ఆంధ్రప్రదేశ్లో పడి లేచిన కెరం చంద్రబాబు నాయుడు గారు పడి లేచిన కరెక్టర్ అంటారు చూసారా మీరే అన్నారు ఇరవై మూడు సీట్లు వచ్చినాయి తెలుగుదేశం పోయి అయిపోయిందని మా పార్టీలోనే చాలామంది పోయారు ఇరవై మూడు సీట్లు వచ్చినాయి తెలుగుదేశం ఇక లేదని చంద్రబాబు నాయుడు గారు రెక్కల కష్టంతో మళ్ళీ ఈరోజు రాష్ట్రంలో అధికారాన్ని తీసుకొచ్చాడు ప్రజలు చంద్రబాబు నాయుడు గారిని నమ్ముతారు జగన్మోహన్ రెడ్డిని ఎవరు నమ్ముతారు ఏ వర్గాలు నమ్మితే ఏ మతాలు నమ్మితే చెప్పండి వాళ్ళు నమ్ముతారు మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి అధికారం ఇస్తారని ఒక్క మనిషి ఒక్క పేరు చెప్పండి మీరా చంద్రబాబు గారిని విమర్శించేది మీరా చంద్రబాబు గారు ముప్పై ఐదు రోజుల పాలనను విమర్శించేది మీరా ఈ రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసినటువంటి వాళ్ళు చంద్రబాబు గారిని విమర్శించేది మీరా చంద్రబాబు గారు వయసు గురించి మాట్లాడేది ముప్పై ఐదు రోజుల్లో ఏ రోజైనా ఖాళీగా తీసుకున్నారా చంద్రబాబు గారు ప్రజల కోసం ప్రజా పరిపాలన కోసం ఎన్ని మీటింగ్లు పెట్టాడు ఎన్ని రివ్యూలు పెట్టాడు ఎన్ని పత్రాలు మీరు దోచుకున్న డబ్బు మీరు కాజేసిన డబ్బు ప్రజలకు చెప్పడం తప్ప చెప్పండి తప్ప ప్రజలు చెప్ప ప్రజలను చెప్పానండి దోచుకొని శ్వేత పత్రాలు రిలీజ్ చేస్తుంటే అసలుకి ఎలక్ట్రిసిటీ తొమ్మిది వేల కోట్ల రూపాయలు వాడకుండా కట్టారు ఎవడప్పుడు సొమ్ము ప్రజల అది తొమ్మిది వేల కోట్లు ఏ నువ్వేమో భవంతుల్లో ఉండొచ్చు నీకు హైదరాబాద్లో లోటస్ పార్ట్లో భవంతి తాడేపల్లిలో భవంతి అక్కడ బెంగళూరులోకి భవంతి ప్రజాధనంతో నువ్వేదో మళ్ళీ ముఖ్యమంత్రి అవుతావు అని అక్కడ రుషికండలో భవంతి కానీ పేదవాడికి ఇల్లు ఇవ్వడానికి నీ చేతులు రావు ఏ తొమ్మిది వేల కోట్ల రూపాయలు టిట్కోయిల్ మీద ఖర్చు పెడితే ఇవాళ పేదలు ఎంతమంది ఆ ఇంట్లో నివసించే వాళ్ళు దీనికి సమాధానం చెప్పండి ఎందుకు మీరు ఇల్లు పూర్తి చేయలేదు చంద్రబాబు నాయుడు గారు అయాంలో దాదాపు తొంభై నుంచి తొంభై ఐదు శాతం పూర్తి అయినటువంటి మీరు ఎందుకు ఇవ్వలేదు మీకు ఎందుకు చేతులు రాలేదు దీనికి సమాధానం చెప్పండి మీరు ముప్పై ఐదు రోజుల పాలన మీద మీరు విమర్శలా ప్రజలు హాయిగా గుండెల మీద చెయ్యేసుకొని పడుకుంటున్నారు మీ ప్రభుత్వంలో ఎవరన్నా పడుకున్నారా ఏ వర్గాలన్నా పడుకున్నాయా చంద్రబాబు నాయుడు గారి జగన్మోహన్